తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ ఒక్క అంశం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కుదేలవుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది చూద్దాం. పదహారు మంది తిరుగుబాటు, సీఎం మంత్రి మంత్రికి వ్యతిరేకంగా రహస్య మీటింగ్. జడ్చర్ల ఫామ్ హౌస్లో ఒక్కసారి, హైదరాబాద్లోని హోటల్లో రెండోసారి, రెండుసార్లు మీటింగ్ పెట్టుకున్న ఎమ్మెల్యేలు. ఇంటెలిజెన్స్ అలర్ట్తో అధికారులు లేకుండానే మంత్రులతో కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం భేటీ. మా ఎమ్మెల్యేల మీటింగ్ నిజమేనన్న పీసీసీ చీఫ్ కేవలం భోజనం కోసమే కలిశారని వివరణ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని కాదని, మంత్రిని కాదని, మంత్రులను కాదని పూర్తి స్థాయిలో పది మంది ఎమ్మెల్యేలు రహస్య మీటింగ్ పెట్టుకున్నారంటే ముఖ్యమంత్రి నువ్వెంత, మంత్రులు నువ్వెంత, నీ లెక్కేంది అనే కాడికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటు పంచాయతీ ఎంత దూరం వచ్చింది అంటే మీరెంత, మీ లెక్కెంత అనే కాడికి వస్తేనే వాళ్ళు రహస్య మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళు దేనికోసం రహస్య మీటింగ్ పెట్టుకున్నారట అంటే కొన్ని విషయాలు విస్తుపోయే విజా నిజాలు ఉన్నాయి ఇలా. ఒకటి, మంత్రులకు సంబంధించి మమ్మల్ని పట్టించుకోకపోవడం, మమ్మల్ని తీవ్ర ఇబ్బందులు పెడుతూ మాకు కాంట్రాక్ట్లు ఇవ్వకపోవడం, బిల్లులు చెల్లించకపోవడం వంటిది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ కోసం మేము పనిచేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ విషయంలో మొదటి నుండి జెండా పట్టుకుని నిల్చున్నా కూడా కనీసం మాకు మంత్రి పదవి ఇవ్వలేదు. మూడోది, వలసవాద నేతలకే ప్రయారిటీ ఇస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీని నమ్ముకున్న వాళ్ళు, ఆ పార్టీని నమ్ముకున్న వాళ్లకు ఎక్కడా కూడా సహకారం లేదు అంటూ పూర్తి స్థాయిలో రచ్చ మొదలుపెట్టిను. సో మాకు ఈ ముఖ్యమంత్రి వద్దు, కొత్త ముఖ్యమంత్రి బెటరు అనే కాడికి రావడానికి బలమైన కారణం ఏంటి అంటే అది ముఖ్యమంత్రి తీరై ఉండొచ్చు, లేదా మంత్రుల యొక్క తీరై ఉండొచ్చు అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూద్దాం. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేల వరుస భేటీలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఈ భేటీల వెనుక అంతరార్థం ఏంటన్న చర్చ కూడా మొదటి నుండి కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ జరిగే విషయం ఏంది అనేది ఒకసారి మనం చూడాలి. ఈ జడ్చర్ల ఎమ్మెల్యేకు సంబంధించి పూర్తి స్థాయిలో జరిపిన ఏంటి అనేది చూద్దాం. ఫామ్ హౌస్లో మంతనాలు జరిపిన ఈ టీం తాజాగా రెండోసారి హైదరాబాద్లోని హోటల్లో సమావేశమైంది. మొత్తం పదహారు మంది ఎమ్మెల్యేలు టీంలో ఉన్నారన్న చర్చ జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా వీరంతా భేటీ అయినట్లుగా తెలుస్తుంది. తమ నియోజకవర్గాలలో తమకు తెలియకుండానే మంత్రి పొంగులేటి సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారని, పర్సంటేజీలు అడుగుతున్నారన్న ఆగ్రహంతో ఉన్నారట. కొన్ని రోజుల క్రితం పొంగులేటి నేతృత్వంలోని రెవెన్యూ శాఖపై జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి స్వయంగా హాట్ కామెంట్ చేశారు. ఈ విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. రెవెన్యూ శాఖలో విచ్చలవిడిగా కరప్షన్ చేస్తున్నారని, ల్యాండ్ ప్రొహిబిటెడ్ లో ఉంటే ముప్పై నుంచి నలభై శాతం రాయించుకొని చేస్తున్నారని కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. రెవెన్యూ శాఖలో తప్పు చేస్తున్న వారిని వదిలిపెట్టబోమని, ఎంత పెద్దవారు ఉన్నా వారిని రోడ్డు మీదకి లాగుతామని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తీవ్రంగా హెచ్చరించి సంచలనం సృష్టించారు. రహస్య మంతనాలు జరిపిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలే నాయిని రాజేందర్ రెడ్డి, భూపతి రెడ్డి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, మురళీ నాయక్, కుచుకుంట్ల రాజేష్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, అనిరుద్ రెడ్డి అనిరుద్ రెడ్డి, లక్ష్మీకాంతారావు, దొంతి మాధవ్, బీర్ల ఐలయ్య యాదవ్తో హాజరైనట్లుగా కూడా ప్రచారం జరుగుతుంది. వీరికి మరో ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా జతయ్యారని, వారంతా ఫోన్లో టచ్లో ఉన్నారని కూడా ఇంటెలిజెన్స్ ద్వారా అందిన సమాచారం. అయితే మంత్రులతో సీఎం అత్యవసర భేటీ. ఈ నేపథ్యంలో కమాండ్ కంట్రోల్ సెంటర్లో శనివారం మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర సమావేశం అవ్వడం చర్చనీయాంశంగా మారింది. ఇంటెలిజెన్స్ సమాచారంతో తాజా రాజకీయాలపై హడావిడిగా సమావేశం ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. అధికారులు ఎవరు లేకుండానే కేవలం మంత్రులతో సీఎం భేటీ అవ్వడం ఈ అనుమానాలను బలపరుస్తుంది. అసంతృప్తి ఎమ్మెల్యేల గురించి ఆరా తీసినట్లుగా కూడా తెలుస్తుంది. వారు నోరు తెరిస్తే ప్రభుత్వానికి తలనొప్పిగా మారుతుందని సీఎం హెచ్చరించారట. అవసరమైతే వారితో స్వయంగా తానే మాట్లాడతానని సీఎం అన్నట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీలో సమన్వయం కోసం అందరూ కలిసి పనిచేయాలని మంత్రులకు చెప్పినట్లుగా తెలుస్తుంది. ఓ పక్క ఇటీవల నిర్వహించిన పోలు కూడా చర్చకు వచ్చినట్లుగా సమాచారం. కేసీఆర్ దూకుడుగా వ్యవహరిస్తుండడం, ఫిబ్రవరి నెలాఖరులో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేయడం చర్చనీయ అంశంగా వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే భేటీ నిజమే, తినడానికే కలిశారు పీసీసీ చీఫ్. ఇది ఇలా ఉంటే ఎమ్మెల్యేల మంతనాలపై P C C chief Mahesh Kumar Goud alert అయినట్టుగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి మంత్రులతో భేటీ కాగా మహేష్ కుమార్ భేటీలో పాలు పంచుకున్న ఎమ్మెల్యేలతో ఫోన్లో మాట్లాడారని గాంధీ భవన్ వర్గాలు చెప్తున్నాయి. తిరుగుబాటు వార్తలపై మహేష్ కుమార్ స్పందిస్తూ ఎమ్మెల్యేల భేటీ నిజమేనని స్పష్టం చేశారు. అయితే అది కేవలం లంచ్ మీటింగ్ మాత్రమేనని కొట్టిపారేస్తారు. ఇందులో ఎలాంటి రహస్యాలు లేవని ఆయన అన్నట్లుగా తెలుస్తుంది. రహస్య మంతనాలను ఖండించిన జుక్కల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేల భేటీ ప్రచారంపై జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీ కాంతారావు స్పందించారు. తాను ఎలాంటి రహస్య భేటీకి హాజరు కాలేదని, మూడు రోజులుగా తాను ఢిల్లీలో ఉన్నానని లక్ష్మీ కాంతారావు ప్రకటించారు. అయితే ఈ భేటీలో తాను కూడా పాల్గొన్నట్లుగా జరుగుతున్న ప్రచారం పూర్తిగా అవాస్తవాన్ని తీవ్రంగా ఖండించారు. ఢిల్లీ ఇందిరాభవన్ ఏఐసిసి కార్యాలయం ముందు నిల్చొని మాట్లాడిన లైవ్ వీడియోను కూడా ఆయన ఎక్స్పోస్ట్ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. తాను ఎవరితో రహస్యంగా భేటీ కాలేదని, ఏ రహస్య సమావేశానికి హాజరు కాలేదని వీడియోలో లక్ష్మీకాంతారావు అన్నారు. కేంద్ర వ్యవసాయ శాఖ సహాయ మంత్రితో అధికారులను కలవడం జరిగిందన్నారు. అలాగే మూడు రోజులుగా కాంగ్రెస్ ప్రముఖులను కలిశానని, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ అభ్యర్థి రోహిత్ చౌదరి ప్రచారంలో ప్రియాంక గాంధీ నిర్వహించిన ప్రచారంలో పాల్గొన్నానని ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా వారు రిలీజ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది ఒకసారి చూద్దాం. మా ఎమ్మెల్యేల మీటింగ్ నిజమే. ఎవరు చెప్పింది? తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండు. ఏంటట, జడ్చర్ల ఎమ్మెల్యే ఇంట్లో కలుసుకున్నారు, జస్ట్ అందరం కలిసి అందరూ కలిసి భోజనం చేశారు, అంతకు మించి ఏమీ లేదు. ఒకటి చెవిటోడు ముంగట శంఖం ఊదుతారు అంటారు చూడు, అంతకంటే అధ్వానంగా చెప్తున్నాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఏమంటున్నారంటే జస్ట్ లంచ్ కోసం ఎక్కడెక్కడ నియోజకవర్గాలు వాళ్ళు జడ్చర్లకే ఎందుకు రావాలి, జడ్చర్ల కలిసి వాళ్ళు ఎందుకు భోజనం చేయాలి, బువ్వ దొరుకుతలేదా వాళ్ళ నియోజకవర్గంలో, వాళ్ళ జిల్లాలలో బువ్వ దొరుకుతలేదా, హైదరాబాద్లో బువ్వ దొరుకుతలేదా, కేవలం తినడం కోసమే జడ్చర్ల పోయిండు అని చెప్పడానికి కాస్త విచిత్రం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నిజంగానే మార్చి తర్వాత ముఖ్యమంత్రి గారి స్థానంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఉండదా అనేది కూడా చర్చ కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక సీఎంను అందరూ కలుద్దామని అందరం మీటింగ్ పెట్టుకున్నాం, నియోజకవర్గం అభివృద్ధి నిధుల కోసమే ఎమ్మెల్యేలు అందరం కలిసి గెట్ టుగెదర్ పెట్టుకున్నాం. జడ్చర్ల ఎమ్మెల్యేనే పదిసార్లు ఫోన్ చేసిండు, డెవలప్ చేయకపోతే వచ్చే ఎన్నికలలో అందరికీ ఇబ్బంది అవుతుందనే కలిసినాం. కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం చెప్పిండు మహేష్ కుమార్ గౌడ్, పచ్చి అబద్ధం చెప్తున్నాడు. కేవలం లంచ్ కోసం మాత్రమే వీళ్ళంతా కలిసిళ్ళు, అందరూ కలిసి భోజనం చేయడానికే కలిసిండు అనేది మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నాడు. కానీ ఇక్కడ నాయిని రాజేందర్ రెడ్డి ఏమని అంటున్నాడు, మేమందరం కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయడానికి ఎమ్మెల్యేలు అందరం కలిసి గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నాం. ఆ పార్టీలలో భాగంగా నియోజకవర్గాల అభివృద్ధి చేయకపోతే వచ్చే ఎన్నికలలో ఎవరు ఉంటారు, ఎవరు గెలుస్తారు, అందరం ఓడిపోతామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటు మంత్రితో మాట్లాడేందుకు ఎమ్మెల్యేల భేటీ అయ్యారు. పది మంది కాదు ఎనిమిది మంది. ఐస్ ఐటీసీ కోహినూరు హోటల్లో కలిశారు. మా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. ఓ విషయం మీద మంత్రితో మాట్లాడేందుకు అందరం కలిసి డిన్నర్ మీటింగ్ పెట్టుకున్నారు. నేను అందరికీ ఫోన్ చేసి మాట్లాడినా ఎవరైనా మాట్లాడనుకుంటే నాతో మాట్లాడండి, నేను సిద్ధంగా ఉన్నా ఢిల్లీలో ఎంపీ మల్లు రవి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అసలు మల్లు రవిని ఎవరన్నా కాంతారా? తెలంగాణ రాజకీయాలలో ఆయన ప్రతి ఆయన ఎవరు పట్టించుకుంటారండి? ఈయన దగ్గరక వాళ్ళు తిరుగుబాటు బాహుటా ఎగరేసేదే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద. మరి నువ్వెవరు? నీతో మాట్లాడితే వాళ్ళకు వచ్చే ప్రయోజనం ఏంది? రెవెన్యూ శాఖలో అడ్డగోలుగా అవినీతి జరుగుతుందని అనిరుద్ రెడ్డి చెప్పిన వ్యాఖ్యలు వాస్తవాలవి. మీరు అవునన్నా కాదన్నా తెలంగాణ ప్రజలారా, అనిరుద్ రెడ్డి చెప్పే ఏదైతే వ్యాఖ్యలు చేసిండో ఆ వ్యాఖ్యలు వందకు లక్ష శాతం నిజం. ఎందుకంటే తెలంగాణలో పూర్తిగా రెవెన్యూ శాఖకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అవినీతి జరుగుతుంది. ఎవరు అవునన్నా కాదన్నా ఇది సత్యం. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవినీతి భారీగా పేరుకుపోయింది. ముఖ్యమంత్రి గారు కూడా ఒక మాట అన్నారు. ముఖ్యమంత్రి గారు ఏం మాట అన్నారో తెలుసా? మీ అందరికీ చెప్తాను వినుండ్రి తెలంగాణ ప్రజలారా. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ ఎవరెవరైతే భేటీ అయ్యో ఈ భేటీకి సంబంధించిన వ్యాఖ్య ఇయో గిడొక్కసారి గీ చూడురి. వారు నోరు తెరిస్తే ప్రభుత్వానికి తలనొప్పిగా మారుతుందని సీఎం హెచ్చరించారట. అర్థమైందా? ఒక్కసారి గనక నోరు తెరిస్తే, ఎవరు నోరు తెరిస్తే? ఈ తిరుగుబాటు బాహుటా ఎగరవేసిన పది మంది ఎమ్మెల్యేలు ప్లస్ మళ్ళీ ఆరుగురు యాడాయిలు, ఈరోజు నలుగురు యాడాయిలు, మొత్తం ఇరవై మంది. మొన్నటి వరకు కేవలం పది మంది మాత్రమే తిరుగుబాటు బాహుటా ఎగరవేసిలు. నిన్న ఆరుగురు యాడాయిలు, ఈరోజు మరో నలుగురు యాడాయిలు, మొత్తం ఇరవై మంది అయిపోయారు. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యంగా మంత్రిలే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద బాహుటా ఎగరవేయడానికి సిద్ధమైన వారి సంఖ్య ఎంత? ఇరవై ఐదు ఇరవై మంది. దీంట్లో అరవై మంది టోటల్ ఉన్నదే వీళ్ళు పూర్తి స్థాయిలో అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు. అందులో అరవై ఇరవై మంది కూడా బాహుటా ఎగరవేసిన పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే కేసీఆర్ అలర్ట్ అయిండు. కేసీఆర్ అలర్ట్ కాకపోతే పూర్తి స్థాయిలో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉండే. కానీ కేసీఆర్ ప్రాక్టికల్గా ఇక ప్రజల్లోకి రాబోతున్నాడు. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక గర్జన ఉంటుంది. ఆ సభ తర్వాత యాత్ర కూడా పెడతాడు. అవసరమైతే పాదయాత్ర చేసే ఆలోచనలో కూడా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నాడు.
నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఎప్పుడైతే ఫామ్ హౌస్ నుంచి ఒక వీడియో లీక్ అయిందో, అంటే పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు మాట్లాడిన బయట ఏదైతే ఉందో అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చగా ఎప్పుడైతే మారిందో, ఆ రచ్చగా మారినప్పటి నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వీరిద్దరూ కూడా రహస్యంగా భేటీ అయినట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో తెలంగాణలో పరిస్థితులు చేజారిపోయే అవకాశాలు కూడా ఉన్నట్లుగా కనబడుతుంది. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఎమ్మెల్యేల తిరుగుబాటు బాహుట ఎంత దూరం దారికి తీస్తుందంటే ఆఖరికి రాష్ట్ర ప్రభుత్వం రద్దయ్యే కాడికి కూడా వెళ్ళిన ఆశ్చర్యం లేదు, లేదా ఇక్కడ గవర్నర్ పాలనో రాష్ట్రపతి పాలనో వచ్చిన ఆశ్చర్యం లేదు. ఒకవేళ ముఖ్యమంత్రి మార్పు కూడా ఉండొచ్చు, లేదా కొంతమంది మంత్రులను తొలగించి మరి కొత్త మంది కొత్త మంది కొత్త మంది అంటే కొత్తగా ఏర్పాటయ్యే మంత్రివర్గానికి సంబంధించి కొత్త వ్యక్తులను కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ తిరుగుబాటు బాహుటా ఎగరవేసింది కేవలం పది మంది అని మీరు అనుకుంటున్నారు, అది మొన్నటి లెక్క. నిన్నటికి ప్లస్ సిక్స్ యాడ్ అయ్యి ఈ రోజు నలుగురు, అంటే ఇరవై మంది రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతతోని తీవ్రమైన భయంకరమైన పోరాటానికి సిద్ధమైలు. ముఖ్యంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి టార్గెట్గా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రివర్గం నుంచి తప్పించేలా మంత్రి శ్రీను పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేస్తున్న రెవెన్యూ శాఖలో అడ్డగోలు రచ్చకు సంబంధించి కమిషన్ ఎంత అడుగుతున్నాడో తెలుసా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇది ఇంటెలిజెన్స్ చెప్పాలి. ఇంటెలిజెన్స్ మా మీద ఫోకస్లు పెట్టుడు, మా మీద ఏదో చేస్తుడు కాదు. రెవెన్యూ శాఖలో విచ్చలవిడిగా కరప్షన్ చేస్తున్నారని ల్యాండ్ ప్రొవిటెల్లో ఉండే ముప్పై నుంచి నలభై పర్సెంటేజ్ రాయించుకుంటున్నారట. ముప్పై నుంచి నలభై శాతం పర్సంటేజీ రాయించుకుంటున్నారట. అంటే ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దౌర్భాగ్యం ఈ తెలంగాణలో ఇంకేమైనా ఉందా? మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మీ చుట్టూ ఉండే భజన బ్యాచ్ని పక్కన పెట్టండి, మీకు ఇచ్చే అడ్డగోలు సలహాదారులను పక్కన పెట్టండి, వాస్తవాలను రియాలిటీని తెలుసుకోవాలి. ఈ తెలంగాణలో కరప్షన్ ఏ విధంగా మారిపోయిందంటే, మనకు దూపైతే నీళ్ళు ఎట్లా తాగుతాం ఆ విధంగా అంతకంటే దారుణంగా కూడా కరప్షన్ మొదలైంది. అది రెవెన్యూ శాఖలో దారుణంగా ఉంది అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఇక్కడ కేవలం మీరు అనుకుంటున్నట్టుగా ఒక్కరో ఇద్దరో తిరుగుబాటు బాహుట ఎగరవేయలేదండి. కేవలం ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం వచ్చిన మూడు వందల అరవై ఐదు అంటే నాలుగు వందల ఇరవై అంటే నాలుగు వందల యాభై రోజులు బహుశా అంచనా ప్రకారం వేసుకుందాం. ఈ నాలుగు వందల ఇరవై ఐదు రోజులలో పూర్తిగా కూడా ఇరవై మంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు బాహుటా ఎగరవేసిర్రు అంటే ఈ ప్రభుత్వం ఎంత అద్భుతంగా నడుస్తున్నది, ఈ ప్రభుత్వానికి సంబంధించి మంత్రులు ఎట్లా పరిపాలన చేస్తున్నారు అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. యావత్తు తెలంగాణ సమాజం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుగుబాటు బాహుట అనేది ఎంత ఘోరంగా ఎగరవేస్తున్నారు అని చెప్పడానికి ఒక నిదర్శనమని యావత్తు తెలంగాణ సమాజం కూడా అంటున్నది. సో మొత్తానికి ఇంటెలిజెన్స్ పూర్తి స్థాయిలో యాక్సెప్ట్ చేసింది వాస్తవమేనని మహేష్ కుమార్ గౌడ్ గారు ఆ యాక్సెప్ట్ చేశారు. అంటే ఇది ముఖ్యమంత్రి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి టార్గెట్గా జరుగుతున్న ఈ అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి తెలంగాణలో రాజకీయ రణం మొదలవుతుంది, ప్రభుత్వం అతలాకుతలమవుతుంది, ప్రభుత్వానికి సంబంధించి కుదేలవుతుంది. తెలంగాణలో ప్రభుత్వం ఉంటుందా ఉండదా? పదహారు మంది ఎమ్మెల్యేలు ప్లస్ నలుగురు అంటే ఇరవై మంది తిరుగుబాటు బాహుట ఏ స్థాయికి వెళ్తుంది?
రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఉంటుందా, మార్చి తర్వాత కొత్త ప్రభుత్వం వస్తుందా అనేది మనం చూడాలి.